నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ మూవీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే సినిమాలు సంక్రాంతికి ఎంత హడావిడి చేస్తే మనకు తెలుసు. సంక్రాంతి అనేది అంటే ఫెస్టివల్ ఫీస్ట్ లాగా చూసేస్తాం మనం. అట్లాంటిది సినిమాలు గుంటూరు కారం కావచ్చు, ఈగిల్ కావచ్చు, హనుమ ఏంటంటే ఫస్ట్ నుంచి చూసిన ఆదిపురుష్ అప్పటి నుంచి చూస్తున్నాం. సినిమాని ఏంటంటే పెద్ద హీరో సినిమాలు వస్తుంది కాబట్టి సినిమా వెనక్కి పడుతూ పడుతూ వస్తుంది. సో ఎట్టకేలకి సంక్రాంతి బరిలో నిలవాలని గట్టిగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అయితే ఇప్పుడు ఏమైందంటే సినిమాకి థియేటర్స్ తక్కువ అయిపోయాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ సినిమాలో chiranjeevi గారు నటించారు, హనుమాన్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు, ఒక కీ రోల్ ప్లే చేస్తున్నారు అని. అసలు ఈ థియేటర్కి అసలు ఈ మూవీకి ఎన్ని థియేటర్స్ వచ్చాయి, నిజంగా chiranjeevi మెగాస్టార్ chiranjeevi గారి సినిమాలో యాక్ట్ చేశారా లేదా, అసలు చాలా ప్రశ్నలు ప్రజల్లో అంటే అభిమానులలో ఉండిపోయాయి. సో ఈ రోజు మీరు వాటికి ఆన్సర్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాను.
ఫస్ట్ ఈ సినిమాలో chiranjeevi గారు ఉన్నారా లేరా అనే దాని గురించి మాట్లాడితే చాలామందికి అదొక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఈ మధ్య కాలంలో ప్రతి సినిమాలు మనం చూస్తూ ఉన్నామా, అనుకోకుండా సర్ప్రైజింగ్గా లోపల ఏదో ఒకటి రివీల్ చేస్తూ ఉంటారు.
రైట్
తెలీదు మనకి వెళ్ళేంత వరకు, అరే ఇదేంటి ఇట్లా వచ్చేసింది అని అనిపిస్తుంది. సడన్ సర్ప్రైజ్లు అనమాట. చాలా ఎప్పటి నుంచో ఇది అసలు స్టార్ట్ చేసింది ఎవరు తెలుసా? అనుకోకుండా ఒకరోజు అనే సినిమా తెలుసా, చార్మిది.
రైట్, చార్మిది,
అప్పుడు ఆ సినిమా వచ్చినప్పుడు అందరూ చార్మి అండ్ ఆ పిల్లోడినే చూస్తా చూస్తా ఇట్లా ఉన్నారు. సడన్గా అనుకోకుండా ఇంకో హీరో అని వస్తుంది, వచ్చి జగపతి బాబు వస్తాడు.
జగపతి బాబు.
అరే సర్ప్రైజ్ అనమాట. అంటే తెర మీద ఆ సర్ప్రైజ్ వేరు, ముందే అందరికీ ఇది ఇది అని తెలిసిపోతే అది వేరు. ఇంకా చాలా సినిమాల్లో కూడా క్యామియోలు అనుకోకుండా కొంతమంది వస్తూ ఉంటారు. గాడ్ ఫాదర్లో సల్మాన్ ఖాన్ కూడా సర్ప్రైజ్, బట్ కొంచెంమంది ముందే తెలిసిపోయింది, అది వేరే విషయం. చాలా సినిమాలు ఇలా ఉంటుంది. ఇప్పుడు పుష్పలో కూడా ఒక సస్పెన్స్ ఉంది, ఒక హీరో ఉంటాడని తెలిసింది. అదెవరు అంటే ఈయనని జైలు నుంచి తప్పించడానికి ఒక హీరో వస్తాడు, అతని వల్ల ఇతను తప్పించుకోగలడు అని చెప్పేసి ఒకటి, ఆయన ఎవరనేది సస్పెన్స్. చాలామంది 100 పేర్లు చెప్పారు ఇప్పటివరకు. ఇట్లాగే ఇప్పుడు హనుమాన్, దీంట్లో అసలు సరే మెయిన్ సినిమాకి హనుమంతుడి పవర్స్ ఒక పిల్లోడికి వస్తే ఎట్లా ఉంటుంది అనేది సినిమా తీసుకున్నారు వీళ్ళు, ఒక యూనివర్స్ క్రియేట్ చేశారు. రెండోది దీంట్లో వరలక్ష్మి శరత్ కుమార్ అక్క పాత్ర చేసింది. ఇంతమంది ఇంతమంది ఇన్ని ఇన్ని క్యారెక్టర్లు చేశారు, క్లారిటీ ఉంది అందరికీ. అసలు హనుమాన్ అని టైటిల్ పెట్టుకున్నప్పుడు హనుమంతుడు ఉండాలి కదా వీళ్ళ దగ్గర, విగ్రహాన్ని పెట్టే మ్యాజిక్ చేస్తారా లేదా ఇన్ కేస్ ఏ మూలకైనా ఒకవేళ హనుమంతుడి క్యారెక్టర్ రివీల్ చేస్తే ఎవరు ఉంటారు అనే ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకు అంటే భక్త కన్నప్ప సినిమా మంచు విష్ణుది వచ్చినప్పుడు భక్త కన్నప్ప ఈయన, మరి పరమేశ్వరుడు ఎవరు, శివుడు ఎవరు, పార్వతి ఎవరు? ఒకప్పుడు భక్త కన్నప్పలో కృష్ణంరాజు చేసినప్పుడు శివుడు ఉన్నాడు, పార్వతి ఉంది, అందరూ ఉన్నారు. మరి ఇక్కడ ఎవరు? లేదా విగ్రహాలనే పూజిస్తారా, గుళ్ళనే పూజిస్తాడా? అట్లా ఏం ఉండదు, ఎవరో ఒకరు ఉంటారు అన్నట్టు ఒక ఇదన్నమాట. తర్వాత అది ప్రభాస్ అని, నయనతార పార్వతి అని ఇలా తెలవగానే అందరికీ ఒక ఇది వచ్చింది. సరే, నిజంగా వాళ్ళు చేస్తున్నారో లేకపోతే ఏంటో తెలియదు, బట్ న్యూస్ బయటికి వచ్చింది. లేదు సినిమానే డైరెక్ట్ వాళ్ళు ఏం చెప్పకుండా డైరెక్ట్ ప్రభాస్ అట్లా రివీల్ చేస్తారు, అది వేరు కదా, ఇంపాక్ట్ వేరు.
రైట్.
సో ఇప్పుడు దీంట్లో కూడా అసలు మరి మెయిన్ హనుమంతుడు ఎవరు, ఎవరైతే బాగుంటుంది, ఎప్పటి నుంచో కొన్నిదెల ప్రొడక్షన్స్ అన్నిటికి కూడా హనుమంతుడిదే పెట్టుకుంటారు. హనుమంతుడు అంటే chiranjeevi చాలా ఇష్టం, జై చిరంజీవ, chiranjeevi, అసలు ఆ పేరు కూడా అంతే కదా.
అంటే మీకు గుర్తుందో లేదో, జగదేక వీరుడు అతిలోక సుందరి టైంలో కూడా ఆ పాటలో కూడా నేను ఏమంటారు హనుమాన్ని నమ్ముకొని ఆ సీన్ చేశానని చెప్పేసి చెప్పారు. అంటే ఫస్ట్ నుంచి కూడా పరమ భక్తుడే మనకి.
అలా చాలా వీళ్ళు హనుమంతుడికి ఇక అసలు చెప్పలేనంత భక్తులు అనమాట. సో అట్లాంటి టైంలో అంటే పేరే chiranjeevi అట్లా పెట్టుకొని ఇంత చేసినప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళ కార్లు వెనకాల ఆ హనుమంతుడి బొమ్మ వీళ్ళ బ్యానర్లో అన్నిట్లో నాకు ప్రొజెక్ట్ అవుతూ ఉంటుంది. ఈవెన్ మెగా ఫ్యాన్స్ కూడా ఎక్కువ హనుమంతుడిని ఇష్టపడుతూ ఉంటారు.
రైట్ రైట్
సో ఇట్లా ఉన్న టైంలో హనుమాన్ అనే సినిమా వస్తుంది, chiranjeevi గారు దానికి ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా వస్తున్నారంట. chiranjeevi గారు ఎందుకు వస్తున్నారు ప్రీ రిలీజ్ ఈవెంట్ గెస్ట్గా, అసలు ఏం జరుగుతుంది? సరే ఇంద్రా సినిమాలో ఆ పిల్లోడు ఈయనకి జూనియర్ ఇంద్రగా చేశాడు, ఆ మమకారంతో పిల్లోడు ఇంత పెద్ద హీరో అయ్యాడని chiranjeevi గారు వస్తున్నారా అని అనుకుంటారు.
junior right.
ఆ మమకారంతో సినిమాలో కూడా chiranjeevi గారు క్యారెక్టర్ చేయొచ్చు కదా అన్నట్టు ఉంది. ఎందుకంటే చాలా సినిమాల్లో chiranjeevi గారు వాయిస్ ఓవర్ ఇస్తారు, ఆయన వాయిస్ ఓవర్తో వచ్చిన చాలా అసలు బోల్డ్ ఉన్నాయి సడన్ సర్ప్రైజ్లు అనమాట.
అవును.
వాళ్ళని అవర్ thanks chiranjeevi గారు అని వేస్తారు, కానీ ఆయన చక్కగా వాయిస్ ఇస్తూ ఉంటారు. అట్లా దీంట్లో హనుమంతుడి పాత్ర chiranjeevi గారు చేస్తున్నారు అన్నట్టుగా ఒక రూమర్ బాగా బయటకు వచ్చింది. దాన్ని మహామహా మీడియా ప్రతినిధులందరూ రాశారు. సో ఇప్పుడు బయట తెర మీదకి వచ్చిన చర్చ ఏంటంటే chiranjeevi గారే హనుమంతుడి పాత్ర చేస్తున్నారేమో హనుమాన్లో. అండ్ ఒకవేళ నిజంగా chiranjeevi గారే హనుమంతుడి పాత్ర చేస్తే ఈ సినిమా మెగా అభిమానులందరూ వచ్చి ఆదరించి ఎక్కడికి తీసుకెళ్తారు ఈ పిల్లోడిని?
Right
ఇప్పుడు ఈ పిల్లోడికి అతని అభిమానులే కాకుండా, ప్రశాంత్ వర్మకు ఉన్న అభిమానులే కాకుండా, ఈ సినిమా టీజర్ రిలీజ్ అయినప్పటి నుంచి చాలామందికి ఇంపాక్ట్ క్రియేట్ చేసి ఆ అభిమానులే కాదు, సినిమా చూద్దాం చూద్దాం అనుకున్న అభిమానులే కాకుండా కొత్తగా మెగా అభిమానుల అండ కూడా దొరికింది.
right
so పైగా సంక్రాంతికి మెగా అభిమానులు అంటే ఆల్రెడీ వాల్తేరు వీరయ్యని ఎక్కడ పెట్టుకున్నారో అందరికీ తెలుసు, నెత్తిన పెట్టుకున్నారు. అట్లాంటిది ఈ సినిమాని ఈ సంక్రాంతికి మెగా అభిమానులందరూ కలిసి ఎక్కడికో తీసుకెళ్తారు అనే ఒక వార్త ఉంది. పైగా దీంట్లో ఇంకో ఇంపాక్ట్ ఏంటంటే దిల్ రాజు గారు లాస్ట్ సంక్రాంతి కూడా మెగా సినిమాని ఇబ్బంది పెట్టాడు.
రైట్,
వాల్తేరు వీర వీరసింహారెడ్డికి పోటీగా వారసుడు తీసుకొచ్చే చేశాడు. ఈసారి కూడా గుంటూరు కారంని తీసుకొచ్చి ఇబ్బంది పెడుతుంటే మెగా అభిమానులు కనుక హనుమాన్తో వెళ్తే దిల్ రాజు గారి పని ఈ లాస్ట్ సంక్రాంతికి చెప్పాం సినిమా హిట్ చేసి, ఈ సంక్రాంతికి కూడా ఆయనకి గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పి వీళ్ళు కంకణం కట్టుకొని అట్లా కూడా హనుమాన్ని పైకి లేపి హనుమాన్ సినిమాని ఎటు చేసి ఏ విధంగా అయినా సరే దీన్ని హిట్ చేయాలన్న ఇదితో కూర్చున్నారని చెప్పేసి ఇన్సైడ్ టాక్.
ఇబ్బంది పెట్టాలని
సో అట్లా చూసుకుంటే ఇన్ కేసు మెగా అభిమానుల దెబ్బకి దిల్ రాజు రెండోసారి డీలా పడే అవకాశం ఉంది. వాళ్ళకి దొరికిన అవకాశం హనుమాన్. అండ్ ఇంకొకటి, chiranjeevi గారిని ఎంత అభిమానిస్తారో వాళ్ళు హనుమంతుని కూడా అంతగా ప్రేమిస్తారు. పైగా హనుమంతుడి మీద సినిమా వస్తుంది కాబట్టి వాళ్ళు ముందు నుంచే దాన్ని నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నారు. పైగా పిల్లోడు కూడా ఇంద్రా సినిమాలో జూనియర్ chiranjeevi, అంటే వాళ్ళకు ఉంటాయి కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి కదా.
ఉంటుంది. ఎస్.
సో అట్లా మెగా అభిమానుల అండతో మొత్తానికైతే హనుమాన్ గట్టెక్కే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మన హనుమాన్ సినిమాకి చాలా తక్కువ థియేటర్స్, తక్కువ అంటే చాలా లీస్ట్ థియేటర్స్ వచ్చాయని కూడా మనకు వినిపిస్తుంది. Because of పెద్ద హీరోల సినిమాలు ఉండడం వల్ల ఈ సినిమాకి చాలా తక్కువ థియేటర్స్ వచ్చాయి. సో స్క్రీన్ ఇంకా ఇంక్రీజ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి సినిమా ప్రొడ్యూసర్ అయితే చెప్పడం జరుగుతుంది. సో అసలు ఎందుకు సినిమాకి తక్కువ థియేటర్స్, చిన్న సినిమానా, చిన్న ప్రొడ్యూసర్ అనా, అసలు దేనికోసం ఇలా?
యాక్చువల్ చెప్పాలంటే పెద్ద నిర్మాణ సంస్థ, పెద్ద డిస్ట్రిబ్యూషన్ సంస్థ పోటీగా ఉంటే తప్ప దిల్ రాజు గారు తగ్గరు. వాళ్ళతో పాటు ధీటుగా ఇంకా నెక్స్ట్ లెవెల్లో చేసుకుంటాడు. ఆయనకేంటో సంక్రాంతి అంటే అన్ని థియేటర్లు నాకే కావాలన్న ఒక అత్యాశ అనేది ఉంటుంది. లాస్ట్ టైం కూడా మనం చూసుకుంటే వాల్తేరు వీరయ్య వీరసింహారెడ్డి ఉన్న టైంలో మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు సొంతంగా విడుదల చేసుకున్నా కూడా ఈయన మిగతా థియేటర్స్ అని ఈయన బ్లాక్ చేసుకున్నాడు. చిన్న సినిమాలు కానీ అది కానీ ఇది కానీ డబ్బింగ్ అన్నీ తీసేసుకున్నాడు. ఏదో రకంగా నెట్టుకొచ్చాడు. కానీ అఫ్కోర్స్ ఆ సినిమాలే హిట్ అయ్యి వీళ్ళని ఏం చేయలేకపోయాయి. అఫ్కోర్స్ అంటే వీళ్ళు వాళ్ళని ఏం చేయలేకపోయారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఈసారి కూడా సంక్రాంతికి ఇబ్బంది పెట్టడానికి దిల్ రాజు రంగం సిద్ధం చేసుకుంటే ఆల్రెడీ రవితేజ లాస్ట్ సంక్రాంతికి హిట్ కొట్టిన రవితేజ కూడా సరే చావండి నేను ఒక నెల లేట్ వస్తాను, నష్టం ఇండస్ట్రీ మంచి కోసం నేనున్నానని చెప్పి రవితేజ గారు ఒక 2 అడుగులు వెనక్కేస్తే, అదే ఇండస్ట్రీ మంచి కోసం ఇండస్ట్రీ పెద్ద అని చెప్పుకునేటువంటి chiranjeevi గారు కూడా ఏదో ఒకటి చేయాలి కదా.
రవితేజ. రైట్.
ఆయన హనుమాన్కి సపోర్ట్ ఇస్తున్నారు. ఎందుకంటే అందరూ ఏకమై తొక్కేసింది హనుమాన్నే. Because వెంకటేష్కి ప్రాబ్లం ఏం లేదు, సురేష్ ప్రొడక్షన్స్ని కాదని ఎవరు ఏం మాట్లాడలేరు, నాగార్జునకి ప్రాబ్లం లేదు, అన్నపూర్ణని అని ఎవరు ఏం అనలేరు.
రైట్.
ఇప్పుడు ఉన్న ఈ చిన్న పిల్లోడికే ఎవరో ఒక అండ కావాలి, ఆ అండ నేనున్నాను అని చెప్పి మెగాస్టార్ chiranjeevi గారు వచ్చి వీళ్ళని దగ్గరుండి ఆశీర్వదించి వీళ్ళ సినిమాని ఫుల్ లెంత్గా ప్రమోట్ చేయడానికి కంకణం కట్టుకున్నాడు. పైగా ఇంకా ఆయనకేంటంటే హనుమాన్ అంటే ఇష్టం. ఇప్పుడు మెగా అభిమానులందరూ కూడా ఈయనకు అండగా ఉండేసరికి ఈ సంక్రాంతికి మెగా అభిమానులు వరుస పెట్టి రిపీటెడ్ రిపీటెడ్ రిపీటెడ్గా హనుమాన్నే చూస్తుంటే చచ్చినట్టు డిస్ట్రిబ్యూటర్స్ మేరే ఆడని థియేటర్స్ని తగ్గించి ఈ పెంచుకునే అవకాశం అయితే ఉంది. మనం లాస్ట్ టైం కార్తికేయ కూడా చూసాం, స్టార్టింగ్ ఇన్ని థియేటర్లే ఇచ్చారు వాళ్ళకి, అయినప్పటికీ హిట్ టాక్ తెచ్చుకొని అన్నన్ని స్క్రీన్స్కి వెళ్ళిపోయింది, ఆడుతానే ఉంది.
రైట్. నార్త్లో కూడా మంచి పేరు సంపాదించు.
అవును, కాంతారా కూడా అంతే. కాంతారా ఎప్పుడు అంటే మనకి గాడ్ ఫాదర్ టైంలో రిలీజ్ అయింది. గాడ్ ఫాదర్కి మంచి థియేటర్స్ అప్పుడు కూడా గాడ్ ఫాదర్, వైల్డ్ డాగ్ ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు బోల్డ్ అని థియేటర్స్ వీళ్ళకే వచ్చాయి. ఏదో వచ్చిందే కాంతారా, కానీ పాజిటివ్ టాక్ తెచ్చుకొని ఎక్కడికో వెళ్ళిపోయింది, పెంచుకుంటూనే పోయారు థియేటర్స్.
రైట్.
సో అట్లా ఇప్పుడు హనుమాన్కి కనుక, హనుమాన్కి ఆల్రెడీ పాజిటివ్ బజ్ ఉంది, అందరికీ ఆ సినిమానే చూడాలని ఉంది. దానివల్ల ఇప్పుడు థియేటర్స్ వాళ్ళు కనుక పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే ఈ సంక్రాంతి విజేతగా హనుమాన్ నిలిచే అవకాశం అయితే ఉంది. 20 థియేటర్లు ఇచ్చారా, 30 థియేటర్లు ఇచ్చారా, 15 ఇచ్చారా, 10 ఇచ్చారా పక్కన పెట్టేసాయి. కానీ సినిమా నిజంగా బాగుంటే జనాలు ఆదరిస్తారు, అక్కడికే వెళ్తారు. ఎంత హౌస్ఫుల్ ఉన్నా సరే మళ్ళీ మళ్ళీ బుక్ చేసుకొని వెళ్తారు. వాళ్ళ డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని డిస్ట్రిబ్యూటర్లు కూడా అదేంటి సంక్రాంతికి నష్టపోరు కదా,
రైట్.
ఎవరెవడికో మన ఈగో సాటిస్ఫై చేయడానికి మేమెందుకు నష్టపోవాలనే ఫీల్లో ఉంటారు. ఏ సినిమా అయితే ఆడుద్దో వాళ్ళే తీసుకుంటారు. తెలుగులోనే ఉంది ఈ 20-30 లెక్కలు, అక్కడ 1200 స్క్రీన్లకు అమ్ముకున్నారు వాళ్ళు నార్త్లో.
రైట్.
సో పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది.
నార్త్లో.
మిగతా వాళ్ళందరూ కూడా మంచి మంచి థియేటర్స్ ఇచ్చారు. ఇప్పుడు బాలీవుడ్లో పెద్ద హిట్ అయిందంట మన తెలుగు సినిమా, కానీ తెలుగులో ఫ్లాప్ అయిందంటే ఎంత చండాలంగా ఉంటుంది అది సంగతి.
రైట్.
సో అట్లా దీన్ని పెంచుతారు ఆల్మోస్ట్, అదైతే అనిపిస్తుంది.
అంటే ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ అంటే ప్రొడ్యూసర్ చెప్పేది ఏంటంటే ఒక పెద్ద సినిమా వల్లనే ఈ చిక్కులు వచ్చింది సినిమాకి అని కూడా తను ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఎందుకు ఈ వివక్ష అనేది ఎందుకు వస్తుంది అసలు? అంటే చిన్న సినిమా అనే దానికి అసలు ఆదరణ ఫస్ట్ నుంచెల్లి తొలి నుంచెల్లి ఈ చిన్న చూపు ఉందా? అంటే ముందు ముందు ఇంకా చిన్న సినిమాలు వస్తే కష్టం అవుతాయి ఆ సినిమాలకి.
అంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు నాగార్జున నాసామిరంగా ఓడింది అనుకో, ఓడింది వెంకటేష్ సినిమాతోనే, ఓడింది మన మహేష్ సినిమాతోనే, ప్రాబ్లం లేదు. గుంటూరు కారమే ఓడింది అనుకో, ఓడింది వెంకటేష్ సినిమాతోనే, నాగార్జున సినిమాతోనే. సైంధవే ఓడింది అనుకో, నాసామిరంగతో నాగార్జునతోనే లేకపోతే వీళ్ళతోనే అన్నట్టు ఉంటుంది. ఒక చిన్న సినిమా తేజ సజ్జా సినిమా హిట్ అయ్యి ఆ మూడు ఒకళ్ళు అటు ఇటు కాకుండా అయ్యాయి అనుకో, అంటే వాళ్ళకి పరుగు పోయినట్టుగా ఫీల్ అవుతారు కదా. సో అందుకని చెప్పి బాబు నువ్వు ఇంకొక టైం చూసుకో, హిట్ అయితే హిట్గా, ఫట్ అయితే ఫట్గా, మా దగ్గర రాకు, నువ్వు సపరేట్గా వెళ్ళిపో, ఎక్కడికైనా వెళ్ళిపో, నువ్వు మాతో ఉంటే మా మార్కెట్ పడిపోతుంది.
ఆహా.
అంటే కోటి రూపాయలు తీసుకునే హీరో 100 కోట్లు కలెక్ట్ చేసి 30 కోట్లు తీసుకునే హీరోకి 2 కోట్లే వస్తే దారుణమైన సిచ్యువేషన్ ఇది. సో అట్లాంటిది ఇది మైండ్లో పెట్టుకొని ఆ ఈగో సాటిస్ఫాక్షన్ కోసము, ఆ పరువు నిలబెట్టుకోవడానికి కోసము ఈ పిల్లోని తప్పించే ప్రయత్నాలు చేస్తారు అంతమించి. కానీ ఈయన ఎన్నాళ్ళని తప్పుకుంటారు చెప్పు? ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సిన సినిమా పాపం ఫుల్ అయి పెట్టుకున్నారు. ఆయన మళ్ళీ యూనివర్స్, సినిమాటిక్ యూనివర్స్ అది. దీని తర్వాత ఆయన దాంట్లో ఎన్నో చెయ్యాలి, అవన్నీ చెయ్యాలి అంటే అన్ని స్క్రిప్ట్లు రాసుకున్నాడు.
Right.
ముందు ఇది రిలీజ్ అవ్వాలి, దీని రిజల్ట్ చూడాలి. ముందు దీన్ని జనం మీదకి వేస్తే కదా మిగతావన్నీ ఆ ఫ్లో వెళ్ళిపోయేది. ఇప్పుడు బ్రహ్మాస్త్ర ఉంది, బోల్డ్ అని అస్త్రాలు క్రియేట్ చేశారు, నంది అస్త్ర, వానరాస్త్ర, అట్లా అన్నీ కూడా ఒక్కొక్క స్టోరీ తీయొచ్చు ఫ్యూచర్లో.
Right right right
బోల్డ్ అని సినిమాలు అది వాళ్ళ ఒక అస్త్ర వరుస అది క్రియేట్ చేశారు. అట్లా ఇప్పుడు దీనికి కూడా మన ఈయన కూడా ఒక సినిమాటిక్ యూనివర్స్ క్రియేట్ చేసుకున్నప్పుడు ఇంకా బోల్డ్ అని హీరోలు రావాలి, వాళ్ళతో కూడా కథలు అనుకున్నాడు, పెట్టుకున్నాడు, లింకులు లింకులు ఏవో ఇంటర్ లింకులు పెట్టుకుంటూ వెళ్తున్నాడు. ఫస్ట్ దీన్ని జనం మీద తీసుకురావాలన్న తాపత్రయం పడుతున్నాడు. బట్ అడ్డంకులు పెట్టే వాళ్ళు అడ్డంకులు పెట్టినా, మోకాళ్ళు అడ్డేసినా మొత్తానికి సినిమా అయితే రిలీజ్ అవుతుంది సంక్రాంతికి. 20 థియేటర్లే కాదు, నువ్వు 19 థియేటర్లు ఇచ్చినా సరే జనాలు కూడా ఈ సినిమాని నిలబెడదాం అన్నట్లుగా కూర్చున్నారు almost.
right right. Thank you so much sir.
Thank you so much.